Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills ఉప ఎన్నికలో నామినేషన్ల తిరస్కరణ ప్రక్రియ ముగిసిన తర్వాత ఇప్పుడు బరిలో 58 మంది అభ్యర్థులు మిగిలారు. మొత్తం 81 మంది నామినేషన్లు చెల్లుబాటు కాగా వారిలో 23 మంది నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. బరిలో ఉన్నవారు నోటాతో కలిపితే మొత్తం సంఖ్య 59కి చేరనున్న క్రమంలో 4 బ్యాలెట్ యూనిట్లు వినియోగించనున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి తెలిపారు. ఒక్కో బ్యాలెట్ యూనిట్ పై 16 మంది అభ్యర్థుల పేర్లు ఉంటాయని పేర్కొన్నారు. ఒకే కంట్రోల్ యూనిట్ తో 4 బ్యాలెట్ యూనిట్ల పనిచేసే వెసులుబాటు ఉందని, ఓటింగ్ కు ఎలాంటి ఇబ్బంది ఉండదని వెల్లడించారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో 4 బ్యాలెట్ యూనిట్లు, ఒక్కో కంట్రోల్ యూనిట్ వీవీప్యాట్ల యంత్రం వినియోగించనున్నారు. అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండటం, 4 బ్యాలెట్ యూనిట్ల వినియోగించాల్సి దృష్ట్యా ఓటింగ్ కంపార్ట్మెంట్ కొంత ఎక్కువ పరిమాణంలో ఉండనుంది. ఉప ఎన్నికల్లో భాగంగా 211 మంది 321 సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో 130 మంది నామినేషన్లు తిరస్కరణకు గురికాగా 81 మంది నామినేషన్లు చెల్లుబాటయ్యాయి. వీరిలో 23 మంది పోటీ నుంచి తప్పుకోగా స్వతంత్రులు, ఎన్నికల సంఘం గుర్తింపు లేని పార్టీలు అభ్యర్థులకు గుర్తులు కేటాయించినట్టు రిటర్నింగ్ అధికారులు పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ తాజాగా ప్రకటించిన అనుబంధ జాబితా ప్రకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4,01,365 మంది ఓటర్లున్నట్లు తేలింది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో 3,85,265 మంది ఓటర్లు ఉంటే తాజాగా ఆ సంఖ్య 16,100 మేర పెరిగిందని అధికారులు వెల్లడించారు.